idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ఇప్పుడు చైనా, అమెరికా లాంటి అగ్ర దేశాలు, ఆర్థికంగా ఎదిగినటువంటి దేశాలు భారతదేశం వైపు, భారతదేశ ప్రభుత్వాల వైపు కూడా తొంగి చూసే పరిస్థితి వచ్చింది. అక్కడున్నటువంటి మీడియాని, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని ఉపయోగించేసి భారతదేశంలో కూడా వాళ్ళ దేశాల మాదిరిగానే సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడితే బాగుంటుంది. సంకీర్ణ నేతలు అంటే వాళ్ళకి తగ్గట్టుగా నడిచే నాయకులు, వాళ్ళ చెప్పినట్టుగా నడుచుకునే నాయకులు, ప్రభుత్వాలు ఉంటే వాళ్ళ ఆటలు సాగుతాయి, వాళ్ళు కూడా ఆర్థికంగా బలపడతారు, వాళ్ళకు కావాల్సినవన్నీ సమకూరుతాయి. ఇక్కడ సమస్య ఏమిటి అని అంటే మోదీ. ఈయనతో వచ్చినటువంటి పెద్ద సమస్య ఏమిటంటే మోదీ లాంటి నాయకుడు భారతదేశానికి ఇకపై ఉండకుండా చెయ్యాలి, ఇక అధికారంలోకి రాకుండా చెయ్యాలనేదే ఈ అమెరికా, చైనా మీడియా నడుపుతున్నటువంటి ప్రాపగాండా. ఒక రకమైన ఇన్ఫ్లుయెన్సర్స్ అనే చెప్పాలి. వీళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల్ని, భారత ఓటర్లను ప్రభావితం చేసే విధంగా అక్కడ నుంచి మన వాళ్లతోనే మన ప్రభుత్వాలపై వ్యతిరేకంగా ప్రచారాలు, ఆర్భాటాలు కొనసాగించడం, ప్రణాళికలు సిద్ధం చేయడం. దేనికి ఇదంతా అంటే మోదీ లాంటి వ్యక్తి చాలా తలనొప్పిగా మారిపోతున్నాడు. అంటే పాకిస్తాన్ని తరిమి కొట్టాడు, చైనాని అసలు లెక్క చేయరు, కాసుకో అంటే కాసుకుందాం అనే తీరులో ఉంటుంది చైనాతో. అమెరికాతో స్నేహమా శత్రుత్వమా తెలియదు, అలా అని చెప్పేసి వ్యతిరేకించరు, సమర్థించరు, ప్రేమిస్తారు, గౌరవిస్తారు, అభిమానిస్తారు. అలా అని చెప్పేసి నెత్తి మీద కూడా కూర్చోబెట్టుకోరు. అమెరికానే కాదు ఎవరిని కూడాను, అందరితోనూ సమానంగా, అందరితోనూ సమభావంతోనూ శాంతియుత చర్చలే తప్ప, స్నేహపూర్వక చర్చలే తప్ప, లేదంటే దేశ ఆర్థిక అభివృద్ధికి చెందాలని ప్రణాళికలకు సంబంధించి చర్చలు తప్ప మరే చర్చలు ఉండవు. ఆ చర్చలు కూడా చాలా సానుకూలంగా ఉంటాయి, చాలా ప్రణాళికంగా ఉంటాయి. అవతల వ్యక్తులని గౌరవిస్తూనే మనకు కావాల్సిందేంటో మనం తెచ్చుకునే రీతిలోనే కొనసాగించారు తప్ప ఇప్పుడు కూడా ఎప్పుడు ఆవేశాలకు, ఆగ్రహాలకు, లేకపోతే మొండి వైఖరితోనో ఎదిరించడంతోనో వెళ్ళలేదు. ఈవెన్ మొన్న మొన్న పాకిస్తాన్కి సంబంధించినటువంటి విషయంలో కానివ్వండి, చైనా విషయంలో కానివ్వండి, అలాగే చైనా, పాక్, అలాగే రష్యా, వేరే వేరే దేశాల మధ్య ఉన్నటువంటి ఉద్రిక్తల నేపథ్యంలో కూడా తటస్థంగానే తన వైఖరిని చూపించిందే తప్ప ఎక్కడా కూడా ఏ దేశానికి సపోర్ట్ చేయాల, ఏ దేశానికి మిత వ్యతిరేకము చేయలేదు. ఇరు దేశాలని కలుపుకుంటూనే పోతుంది. ఇటువంటి నాయకులు, ఇటువంటి ప్రభుత్వాలు కొనసాగితే మన మనుగడకి, మన ఆలోచనలకి మనకు దెబ్బ అనే భావిస్తున్న తరుణంలో అమెరికా, చైనా లాంటి పత్రికలు, అక్కడ మీడియా సంస్థలు చాలా వ్యతిరేకంగానే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయనే సమాచారం. మరి మోడీ వీటిని తట్టుకొని ఇప్పటికే మూడోసారి అధికారంలోకి వచ్చారు. కొంతవరకు సీట్లు తగ్గించినప్పటికీ కూడా మూడోసారి అధికారంలోకి వచ్చారు. ఇంకొకసారి అధికారంలోకి వస్తారా రారా అనేది మరి చూడాలి. ఇంకోసారి అధికారంలోకి వస్తే మాత్రం వాళ్ళ ఆటలు సాగవు, ఈ అగ్రదేశాల ఆటలు సాగవు అనేది వారు భావిస్తున్నారు. చూద్దాం ఏం చేస్తారో భారత ప్రజలు, భారత ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారో, ఇటువంటి నాయకుడిని కొనసాగిస్తారా లేదంటే వేరే వారికి అవకాశం ఇస్తారా అనేది కాలం నిర్ణయిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా భారతదేశ భారతదేశ ప్రభుత్వాలు, భారతదేశ ప్రభుత్వ తీరుని, ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి నాయకుల పట్ల అగ్రరాజ్యాలు మాత్రం ఒక కన్ను మన మీద వేస్తున్నాయన్న సంగతి దీనితో అర్థమవుతోంది. అలాగే మన ప్రభుత్వాలు నడుపుతున్న తీరు వాళ్ళకి భయంగానే ఉన్నాయి, ఒక గుబుళ్ళు అయితే పుట్టిస్తున్నాయి ఏ రకంగా అయినా సరే. అది ఇది వాస్తవం అనే చెప్పాలి. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv. Please watch and subscribe idtv.